తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి, రూల్స్ ఇవేనా అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. యావత్ తెలంగాణ సమాజం ఎప్పుడెప్పుడు అనేది ఎదురు చూస్తున్న తొమ్మిదేళ్ల క్రితం దరఖాస్తు చేసుకుంటే ఇప్పటికీ ఆ ఏదైతే అతి గతి లేని పరిస్థితి అయితే నెలకొంది. అదేంటంటే అంటే రేషన్ కార్డు అంశం. రేషన్ కార్డు కోసం లక్షలాది మంది ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అవడంతో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ కొత్త రేషన్ కార్డులు జారీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. త్వరలోనే అప్లికేషన్ స్వీకరించాలని నిర్ణయించింది. ఇందుకోసం విధి విధానాలు కూడా రూపొందిస్తున్నట్లు ప్రభుత్వం. అలాగే ఇప్పుడు రేషన్ కార్డులపై ప్రభుత్వం సమీక్షింది. కొన్ని నెలలుగా రేషన్ తీసుకొని కార్డులు ఉంచాలా తీసేయాలా అనే దానిపైన కూడా అధికారులు చర్చలు జరుపుతున్నారు. అసలైన అర్హులకు కార్డులు ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కొత్త కార్డులకు ఎవరు అర్హులు అనే దానిపైన చర్చలు కొనసాగుతున్నాయి. సంక్షేమ పథకాలు రేషన్ కార్డులు అనుసంధానం ఉండేలా చర్యలు కూడా చేపడుతున్నారు. సంక్షేమ పథకాలు రేషన్ కార్డులు అనుసంధానిస్తే కార్డుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందనే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. అలాగే కొత్త కార్డులు జారీ ఆదాయ పరిమితి ఎంత విధించాలో దానిపైన కూడా ఈ వారంలో క్లారిటీ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక తొమ్మిదేళ్ల ఎదురు చూపులు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వ్యాప్తంగా లక్షలాది ఏదైతే మంది ఎదురు చూస్తున్నారు. గత తొమ్మిదేళ్ళుగా కొత్త రేషన్ కార్డులు అయితే జారీ అవ్వలేదు. ఈ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కొత్త కుటుంబాలు అయితే ఏర్పడ్డాయి. దీంతో రేషన్ కార్డుల కోసం అయితే జనవరి నుంచి మనకు కీలకంగా మారున్నాయి. అన్నీ కూడా మొత్తానికి కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకురాబోతున్నారు. రెండు విధాలుగా గతంలో బోగస్ కార్డులు ఏరివేయాలా లేదంటే ఆ రేషన్ తీసుకుని వారికి తీసేయాలనే విధంగా కూడా ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఈ సంఖ్య భారీగా పెరిగే అవకాశాలు అవుతుంది. దీనివల్ల ప్రభుత్వం పైన భారం పడే అవకాశాలు అయితే ఉన్నట్లు అధికారులు కూడా చర్చ వస్తుంది. మొత్తానికి ఈ వారం లోపు ఈ రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఒక స్పష్టమైన హామీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చర్యలు వేగవంతం అయితే చేసిందనమాట. అత్యంత త్వరలోనే చిన్న అప్డేట్ వచ్చిన తెలియజేస్తాను. కాబట్టి అందరూ లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ support చేయండి. Thanks for watching.